అరుణాచల శివ అరుణాద్రి అన్నే కృపావలబడితి తప్పునే నీ కృపావల అరుణాచల. స్వామి, ఎప్పుడైతే నేను అరుణాచల అన్నానో వెంటనే నీ దయ అనే వలలో పడిపోయాను స్వామి. మీరు ఆ వలలో నన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. నేను నీ కృప అనే ఆ కరుణాసాగరంలో మునిగి ఉన్నాను. ఆ వలలో చాలా సంతృప్తిగా ఉన్నాను. నేను సచ్చిదానందంలో రమిస్తూ ఉన్నాను. కానీ స్వామి, నువ్వు కానీ నువ్వు కృప అనే ఆ వలని ఎప్పుడైనా తప్పించి నన్ను అందులో నుంచి బయటికి కానీ తోసేయవు కదా స్వామి. దయచేసి అలా నన్ను చేయవద్దు స్వామి. ఎప్పుడూ నీ కృప అనే ఆ వలలోనే నేను చిక్కుకొని ఉండేటట్లు చేయండి స్వామి. స్వామి, దయచేసి మీ కరుణను నా మీద చూపించండి స్వామి. స్వామి, ఎప్పుడు ఆ వలలోనే ఉంటూ మీ పాదాలనే దర్శించుకునేటట్లు ఉంచండి స్వామి. స్వామి, నా మీద దయ చూపించండి స్వామి అని అడుగుతున్నారు.